Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I'm mathematics faculty. చాలామంది విద్యార్థులు TET పేపర్ 1 మరి మ్యాథమెటిక్స్లో 24 మార్కులు రావాలంటే ఎలా ప్రిపేర్ కావాలి, ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి అని చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు. Hi hi everyone. Aruna hi sir, hi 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 Aruna. Voice క్లారిటీగా ఉందా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వాయిస్ క్లారిటీగా ఉందా? Hi sir, hi hi. Quantum India online classes Suresh sir, hi sir. Radha good evening, good evening. Voice క్లారిటీగా ఉందా రాధా? వాయిస్ క్లారిటీగా ఉందా? వాయిస్ క్లారిటీగా ఉందా? లైవ్ వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. ఓకే, క్లారిటీగా ఉంది. Thank you sir, thank you, thank you. Okay right. <clears throat> మరి ఈ తెలుగు రాష్ట్రాలలో మరి TET పేపర్ 1కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులందరూ కూడా మరి విద్యార్థులందరూ కూడా ఇక్కడ మ్యాథమెటిక్స్ పరంగా చాలామంది విద్యార్థులు భయపడుతున్నారు. మరి ఇప్పుడు ఉన్న సమయంలో ఎంత సమయం ఉన్నది, మరి ఆ సమయాన్ని ఎలా గట్టించే అంటే మనం టెట్లో మంచి స్కోర్ సాధించాలంటే ఈ ఉన్న 25 డేస్ని ఎలా ప్రిపేర్ కావాలి, 20 డేస్ని ఎలా ప్రిపేర్ కావాలి? ఎందుకంటే నెక్స్ట్ మంత్ 18 to started exams. మరి ఈ మంత్లో ఆల్రెడీ 28 అంటే ఇంకా 2 డేస్ మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ 2 days next remaining 18 days, total 20 days మాత్రమే ఉన్నాయి. మరి ఈ 20 డేస్లో మనం ఎలా ఏ టాపిక్ని చదివితే మ్యాథమెటిక్స్ నుంచి ఎక్కువ మార్కులు సాధించగలుగుతాము? నాకున్న అనుభవాన్ని గత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ని అనాలసిస్ చేస్తూ మరి నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు ఏ టాపిక్ని చదివితే ఎక్కువ మార్కులు సాధించగలుగుతారో ఆ టాపిక్లని నేను ఈ వీడియోలో మీ అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరి ఏ టాపిక్లలో మరి ఏమేం క్వశ్చన్లు వస్తాయి, ఎలాంటి క్వశ్చన్స్ టెట్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయో క్లియర్గా మనందరం ఎక్స్ప్లెయిన్ చేద్దాము కొంచెం ఈజీగా. ఓకే రైట్, ఖచ్చితంగా చెప్తారునా? ఖచ్చితంగా.
పేపర్ 2 గురించి కూడా చెప్తాను అరుణ, ఖచ్చితంగా చెప్తాను పేపర్ 2 గురించి కూడా. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మరి మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి అదేవిధంగా ఇక నుంచి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో ఫ్రీగా క్లాసెస్ కూడా వినండి. అదేవిధంగా మన సన్రైజ్ అకాడమీ హైదరాబాద్లో ఆఫ్లైన్లో పంచ పరీక్షల కోలాహలము జరగబోతుంది. అది ఏ రోజు అంటే మరి 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు, 1వ తారీఖు, 3వ తారీఖు మరియు అదేవిధంగా నెక్స్ట్ అదేవిధంగా మనకు పంచ పరీక్షల కోలాహలము జరగడం జరుగుతుంది. కాబట్టి మరి మీరందరూ కూడా దీనికి ఎగ్జామ్స్కి అటెండ్ అవుతూ మరి ఈ విధంగా మీరు ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించాలని కోరుతూ ఆ పంచ పరీక్షల కోలాహలానికి పాల్గొని అందులో మంచి మార్కులు తెచ్చుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఆ పరీక్షలు రాస్తే మీకు ఒక అనుభవం కూడా వస్తుంది. ఆ అనుభవం ప్రకారంగా మీరు నెక్స్ట్ 10 డేస్ కూడా ఏ సబ్జెక్టులోనైతే తక్కువ మార్కులు వస్తున్నాయో ఆ సబ్జెక్ట్ని ప్రిపేర్ కండి. ఓకేనా? రైట్. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఇక్కడ TET ప్లస్ డిఎస్సికి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, టెట్లో ఎలాంటి మార్కులు తెచ్చుకుంటే మనకు మంచి మార్క్స్ వస్తాయి అనే దాని గురించి క్లియర్గా మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, all of you good evening. చాలా లీజన్గా చాలా కేర్ఫుల్గా వినండి. ఇక్కడ మరి మనము కాన్సెప్ట్ ఏంటంటే ఈసారి టెట్లో మంచి మార్కులు తెచ్చుకోవడమే మన కాన్సెప్ట్. ఎందుకంటే టెట్లో 20% వేటేజ్ మార్క్స్ మనకు డిఎస్సికి యూజ్ అవుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా మరి టెట్లో మంచి మార్కులు రావాలంటే ఖచ్చితంగా ఈ ఒక 20 డేస్ ప్రణాళిక చాలా ఇంపార్టెంట్ అయిన ప్రణాళిక ఉంటుంది. మరి ఈ ప్రణాళికలో మరి మన మ్యాథమెటిక్స్లో అన్ని టాపిక్లు చదవకుండా ఏ టాపిక్స్ పైన ఎక్కువ ఫోకస్ పెడితే ఎక్కువ మార్కులు సాధించగలుగుతావు, అది నాన్ మ్యాథ్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ప్రతి విద్యార్థి కూడా వినడానికి ట్రై చేయండి. నాకున్న అనుభవాన్ని మీకు షేర్ చేస్తున్నాను. Okay, right. మరి ఇక్కడ చూడండి, మరి మ్యాథమెటిక్స్ పరంగా చూసినట్లయితే మనకు మ్యాథమెటిక్స్ పేపర్ 1 వాళ్ళకి గమనించినట్లయితే పేపర్ 1 వాళ్ళకైతే మ్యాథమెటిక్స్ నుంచి మనకు 24 ప్రశ్నలు రావడం జరుగుతుంది. 24 ప్రశ్నలు వస్తాయి. మరి 24 క్వశ్చన్స్ ఎగ్జామ్ అటెండ్ చేయాలి. అంటే 24కి 24 క్వశ్చన్స్ మనం ఎగ్జామ్స్లో 24 క్వశ్చన్స్ వస్తాయి. మరి ఏ క్లాస్ నుంచి వస్తాయి అంటే 3rd class to 8th class వరకు మాత్రం చాలా ఇంపార్టెంట్.
అంటే 3rd class to 8th class ఉన్న వారి సిలబస్ని చదువుకుంటే చాలా ఈజీగా మనము ఈజీగా గట్టెక్కొచ్చు ఈ టెట్లో మంచి మార్కులు సాధించడానికి. మరి టెట్లో మొత్తం ఓవరాల్గా 6 టాపిక్స్ ఉంటాయి. ఈ 6 టాపిక్స్లో మనకు ఇంపార్టెంట్ అయిన టాపిక్స్ ఏంటి మాస్టరు అంటే మరి 15 నుంచి 15 నుండి 18 మార్కులు సాధించే ప్రశ్నలు. అంటే ఒక 24 క్వశ్చన్లో 15 నుంచి 18 మార్కులు సాధించాలంటే ఏ టాపిక్ నుంచి సాధించవచ్చు అంటే మీరు గుర్తుంచుకోండి, ఇక్కడ 100% ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఏంటంటే నెంబర్ సిస్టమ్. ఈ నెంబర్ సిస్టమ్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్, సంఖ్యా వ్యవస్థ. ఎందుకంటే 3rd class to 8th class వరకు ఉన్న ప్రతి టాపిక్ కూడా మ్యాక్సిమం నెంబర్ సిస్టమ్. అంటే మ్యాథమెటిక్స్లో ఒక ప్రామాణికమైన టాపిక్. మరి మ్యాథమెటిక్స్లో ఒక గుండెకాయ లాంటి టాపిక్ ఏంటిది మాస్టర్ అంటే అది సంఖ్యా వ్యవస్థ. అంటే నెంబర్ సిస్టమ్ అనేది, అంటే సంఖ్యలు అనేటివి లేకుంటే మనము మాస్ని చేయడానికి ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి మనం బేసిక్గా నేర్చుకునేది ఏం టాపిక్స్? సంఖ్యలు. అంటే సంఖ్యా వ్యవస్థ గురించి విశ్లేషణాత్మకంగా చదువుకుంటే ఇందులో పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూడా రావు, చాలా స్మాలెస్ట్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ఆ ప్రాబ్లమ్స్ని నువ్వు చదువుకుంటే చాలా ఈజీగా, అందులో కూడా వీరండి, అందులో ఎక్కువ ఫోకస్ చేయవలసిన టాపిక్స్ ఏంటంటే ప్రధాన సంఖ్యల మీద, సంయుక్త సంఖ్యల మీద, శుద్ధ సంఖ్యల మీద, సరి సంఖ్యలు, బేస్ సంఖ్యలు, ఈ నాలుగిటి మీద సంఖ్యలలో బాగా బాగా బైహార్ట్ చేయండి. బాగా పర్ఫెక్ట్ చేసుకుంటే ఒక మార్కు ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా మార్కు మిస్ కాదు. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ కాసాగు గాసాబా ఈజీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, ఒక బిట్టు వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా భిన్నాల నుంచి ఒక బిట్టు వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా వర్గమూలాలు ఘనమూలాల నుంచి ఒక బిట్టు వస్తుంది. అంటే సంఖ్యా వ్యవస్థ నుండి దాదాపుగా మనకు 5 ప్రశ్నలు అడగడం జరుగుతుంది, భాజనేత సూత్రాలు కూడా. కాబట్టి ఈ సంఖ్యా వ్యవస్థలో 5 ప్రశ్నలు, 5 నుంచి 6 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. మరి 5 నుంచి 6 ప్రశ్నలు అడుగుతారు అంటే కేవలం మనము ఒక 5 నుంచి 6 గంటలు కష్టపడితే ఈ సంఖ్యా వ్యవస్థలోని ఆ 5 మార్కుల నుంచి 5 నుంచి 6 ప్రశ్నలకు ఈజీగా ఆన్సర్ చేయవచ్చు, ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. అంటే చూడండి, ఇక్కడ గుర్తుంచుకోండి, ఈజీగా ఆన్సర్ చేయడానికి సంఖ్యా వ్యవస్థలో ఖచ్చితంగా మనకు 5 నుంచి 6 ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, సంఖ్యల రకాలు, టైప్స్ ఆఫ్ నెంబర్స్, ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు, కౌల ప్రధాన సంఖ్యలు, శుద్ధ సంఖ్యలు, బేసి సంఖ్యలు, సరి సంఖ్యలు, నెక్స్ట్ అదేవిధంగా సహజ సంఖ్యలు. వీటన్నిటి డెఫినేషన్స్. నెక్స్ట్ 100 లోపు ప్రధాన సంఖ్యలు ఎన్ని, 1000 లోపు ప్రధాన సంఖ్యలు ఎన్ని, రెండంకెలు కలిగిన ప్రధాన సంఖ్యలు ఎన్ని, రెండంకెలు కలిగిన ప్రధాన సంఖ్యలను తారుమారు చేయగా ఏర్పడు ప్రధాన సంఖ్యలు ఎన్ని, అలా క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. కాబట్టి అవంతా మనము నోట్స్గా తయారు చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఉన్న సమయంలో ఇప్పుడు మరి నోట్స్ తయారు చేసుకోలేరు కాబట్టి మరి వెంటనే మన Sunrise Academy HYD అని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా షీట్ 1 సంఖ్యా వ్యవస్థ, number system 1, number system 2, number system 3, class 1, class 2, class 3, class 4 అలా కంటిన్యూగా క్లాస్ 8 వరకు మీకు కంప్లీట్గా నేను షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈచ్ వీడియో 40 to 50 minutes ఉంటుంది. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా మీరు వినవచ్చు. ఈ సంఖ్యా వ్యవస్థ కంప్లీట్గా మీరు డిఎస్సి రేంజ్లో వినొచ్చు. ఈ సంఖ్యా వ్యవస్థని ఈజీగా 1000 లోపు ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని కలవు అని కూడా ప్రతి ఒక్కటి డీటెయిల్స్గా, అసలు మీకు స్నేహ సంఖ్యలు అంటే తెలుసా? అది కూడా చెప్పానండి. స్నేహ సంఖ్యలు అంటే ఏంటియో కూడా చెప్పాను. శుద్ధ సంఖ్యలు ఏ అంకెచే అంతమవుతాయి? 6 మరియు 8 చే అంతమవుతాయి, అది కూడా క్లియర్గా చెప్పాను. ప్రతి ఒక్కటి డీటెయిల్స్గా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇక్కడ ఎవ్వరు కూడా మిస్ చేయకుండా వినడానికి ట్రై చేయండి. మరి అదేవిధంగా ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్లో రాయండి, వెంటనే మీకు నేను స్పందిస్తాను. మీకు వెంటనే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Mensuration, number system, important topics. Yes Aruna, ఇప్పుడు చెప్తాను. ఎస్, మరి ఇది సంఖ్యా వ్యవస్థలో సబ్ టాపిక్స్ గురించి కూడా మనము 5-6 సబ్ టాపిక్స్ ఉంటాయి. కాసాగు నుంచి ఒక బిట్ వస్తుంది, భిన్నాల నుంచి ఒక బిట్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వర్గమూలాలు ఘనమూలాల నుంచి ఒక బిట్ వస్తుంది, భాజనీయత సూత్రాల నుంచి ఒక బిట్ వస్తుంది, టైప్స్ ఆఫ్ నెంబర్స్ నుంచి ఒక బిట్ వస్తుంది. టోటల్గా మనకు 5 నుంచి 6 ప్రశ్నలు రావడం జరుగుతుంది. అది 8th class syllabus రోజే ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటాయి సార్ క్వశ్చన్స్. కొంచెం హార్డ్ వర్క్ చేస్తే ఈజీగా మీరు వినవచ్చు. మరి ఒకవేళ మీరు ఆన్లైన్లో కనుక క్లాసులు వినాలనుకుంటే మన Sunrise Academy HYD play స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా వినొచ్చు. ఓకే, నెక్స్ట్ అతి ఎక్కువగా ఇంపార్టెంట్. నెక్స్ట్ మరి 3rd class to 8th క్లాసులో ఎక్కువ సిలబస్ ఉన్న టాపిక్స్ ఏంటిది మాస్టర్ అంటే అంకగణితం, అర్థమెటిక్. అర్థమెటిక్ నుంచి 5 నుంచి 6 ప్రశ్నలు అడగడం జరుగుతుంది దీంట్లో కూడా. మరి 5 నుంచి 6 ప్రశ్నలు ఈ అర్థమెటిక్ నుంచి అడగడం జరుగుతుంది. ఈ అర్థమెటిక్లో ఏమేంటి మాస్టర్ ఇంపార్టెంట్ అంటే ఖచ్చితంగా నిష్పత్తుల నుంచి ఒక ప్రశ్న వస్తుందండి. నిష్పత్తుల నుంచి ఒక ప్రశ్న వస్తుంది. రెండవ ప్రశ్న వచ్చేసి మనకు శాతాలు, మూడవ ప్రశ్న వచ్చేసి లాభ నష్టాలు, నాలుగవ ప్రశ్న వచ్చేసి బారు వడ్డీ, చక్ర వడ్డీ.
ఐదవ ప్రశ్న వచ్చేసి కాలం పని మీద అడుగుతాడు. ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన ఎనాలసిస్ ప్రకారంగానే 99% పేపర్ వస్తుందండి. ఎలానంటే చూడండి, అర్థమెటిక్లో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్స్ ఏంటంటే అర్థమెటిక్లో వచ్చేసి అర్థమెటిక్లో మనకి ఇంపార్టెంట్ నిష్పత్తి అనుపాతాలలో ఖచ్చితంగా ఒక బిట్ రావడం జరుగుతుంది. రెండవ బిట్ ఏమొస్తుంది మాస్టర్ అంటే రెండవ బిట్ మనకు ఖచ్చితంగా శాతాల నుంచి రావడం జరుగుతుంది. మూడవ బిట్ వచ్చేసి లాభ నష్టాలు, నాలుగవ బిట్ వచ్చేసి బారు వడ్డీ చక్ర వడ్డీ, ఐదవ బిట్టు వచ్చేసి కాలం పని. ఈ 6 ప్రశ్నలు ఖచ్చితంగా 5 నుంచి 6 ప్రశ్నలు అంకగణితములో ఉండడం జరుగుతుంది. ఎందుకంటే మనకు వచ్చే syllabus 3rd class to 8th class. మరి 3rd class to 8th class అంటే 100% మనకి ఎక్కువగా టెక్స్ట్ బుక్లలో ఉన్న సిలబస్ కూడా అంకగణితం సిలబస్సే ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా 5 నుంచి 6 ప్రశ్నలు వచ్చే టాపిక్ ఏంటిది మాస్టర్ అంటే మరొకటి అంకగణితం. ఓకేనా, ఇది అంకగణితం. నెక్స్ట్ వన్ వచ్చేసి మరి థర్డ్ వన్, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కువగా మనము మరి చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ఫార్ములా బేస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫార్ములా వస్తే ఆన్సర్ ఈజీగా చేయవచ్చు. 100% ఫార్ములా వస్తే మాత్రం ఆన్సర్ వస్తుంది. ఇక ఫార్ములా రాకుంటే ఆన్సర్ రావడం కష్టమండి. కానీ ఫార్ములాస్ ఒక్కరోజు కష్టపడి ఫార్ములాస్ నేర్చుకుంటే 100% మీరు ఖచ్చితంగా ప్రాబ్లం చేయగలుగుతారు. ఇందులో క్షేత్రమితిని 2 భాగాలుగా విభజించారండి. ఒకటి 2D, ఒకటి 3D. అయితే మనకు 2D కంప్లీట్గా ఉందండి, కానీ 3D లేదండి. ఇందులో వచ్చేసి ఘనం దీర్ఘఘనం మాత్రమే చదువుకుంటే సరిపోతుందండి. ఈ టెట్టుకి టెట్టులో ఏం చదవాలండి? దీర్ఘఘనం, ఘనం మాత్రమే చదవాలి. ఘనం మరియు దీర్ఘఘనం మాత్రమే చదవాలి. మరి ఇక్కడ మాత్రము మరి 2Dలో త్రిభుజాలు, చతుర్భుజాలు, వృత్తాలు, బాటలు, నెక్స్ట్ అదే విధంగా బహుభుజులు, షడ్భుజి, అష్టభుజి, పంచభుజి అని ఉంటాయి కదా, అవి చదువుకోవాలి. అంటే 2Dలో మాత్రము ఖచ్చితంగా మీరు చదవవలసిన టాపిక్స్ 100% టోటల్ టాపిక్స్ చదవాలి. ఈ క్షేత్రమితి నుంచి కూడా 5 నుంచి 6 ప్రశ్నలు రావడం జరుగుతుంది క్షేత్రమితి అంటే. చూడండి, ఇక్కడ మనకు దాదాపుగా 15 నుంచి 18 మార్కులు రావడం జరుగుతుంది ఈ 3 టాపిక్ల నుంచి. అతి ఎక్కువగా ఇంపార్టెంట్ అయిన టాపిక్స్ ఈ 3 టాపిక్స్ అండి. 15 నుంచి 18 మార్కులు సంపాదించవచ్చు, చాలా ఈజీగా సంపాదించవచ్చు అండి. సంఖ్యా వ్యవస్థ, అంకగణితం, క్షేత్రమితి. మీకు ఆల్రెడీ నేను యూట్యూబ్లో ఇంతకుముందు లైవ్ క్లాస్లో కూడా తీసుకున్నాను. సంఖ్యా వ్యవస్థలో ప్రీవియస్ క్వశ్చన్స్ ఎంత ఈజీగా వచ్చినాయో మీకు ఆల్రెడీ పార్ట్ 1 చెప్పాను. 2000 నుండి 2024 23 వరకు TET మరియు డిఎస్సిలో గతములో వచ్చిన పరీక్షలో వచ్చిన ప్రతి క్వశ్చన్ని మీకు నేను సంఖ్యా వ్యవస్థ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా క్షేత్రమితిలో కూడా పార్ట్ 1 చేశాను. మొత్తం ఒక 40 క్వశ్చన్స్ ఉంటే అందులో ఒక 15 to 20 questions already మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లోనే ఉంటాయి, చూడండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఖచ్చితంగా అక్కడ చాలా ట్రిక్స్ చెప్పాను. ప్లే స్టోర్లో ఏమని ఉంటుందంటే TET plus డిఎస్సికి సంబంధించింది మ్యాథ్స్ కంటెంట్ అని ఉంటుంది. ప్లే స్టోర్కి వెళ్ళండి, అన్ని వీడియోలు 1 by 1 by 1 by 1 by అన్ని వీడియోలు కూడా యూట్యూబ్లో కూడా ప్లే స్టోర్లో అన్ని వీడియోలు కంటిన్యూగా పెట్టడం జరిగింది. ఒకవేళ మీకు యాప్లో చూసినా కూడా యాప్లో కూడా ఏ విధంగా పెడతానంటే ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నీ ఒక దగ్గర పెడతాను. నెక్స్ట్ కంటెంట్లో సంఖ్యా వ్యవస్థ అంతా ఒక దగ్గర, అర్థమెటిక్ మొత్తం ఒక దగ్గర, క్షేత్రమితి మొత్తం ఒక దగ్గరగా మీకు అప్లోడ్ చేస్తున్నాను. నేను ఎవ్రీడే 3-4 వీడియోస్ అప్లోడ్ చేస్తాను విత్ షార్ట్ కట్ మెథడ్లో. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, యాప్ ద్వారా కూడా వినవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా గమనించినట్లయితే మీరు ఈ 2Dలో చేయవలసింది త్రిభుజాలలో అన్నిటి గురించి కూడా అవసరం లేదండి. అందులో ఒకటి మాత్రం ఖచ్చితంగా ఈక్వల్ ట్రయాంగిల్, ఈక్వల్ ట్రయాంగిల్ మరి సమబాహు త్రిభుజం గురించి మాత్రం ఖచ్చితంగా బిట్ అడగడం జరుగుతుంది. ఈ సమబాహు త్రిభుజములో ఖచ్చితంగా బిట్ వస్తుంది కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఆ సమబాహు త్రిభుజాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి ట్రై చేయండి త్రిభుజాలలో. నెక్స్ట్ చతుర్భుజాలలో మనకి ఎక్కువగా అడిగే ప్రాబ్లం ఏంటంటే దీర్ఘచతురస్రం, చతురస్రం. చతురస్రం మీద దీర్ఘచతురస్రం మీద బాగా ప్రశ్నలు అడుగుతారండి. మరి ఈ దీర్ఘచతురస్రం మరియు చతురస్రం మీద మరి చతుర్భుజాలలో ఆ రెండింటి మీద ప్రాబ్లం అడగడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా వృత్తాలలోనైతే వృత్తం మరియు సెక్టార్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ అడగడం జరుగుతుంది. వృత్తం మరియు సెక్టార్కి సంబంధించిన ప్రాబ్లం అడగడం జరుగుతుంది, అది 2Dలో. మరి ఇక్కడ అదేవిధంగా చూసినట్టయితే ఘనము, దీర్ఘఘనము క్షేత్రమితిలో. నెక్స్ట్ అదేవిధంగా ఈ త్వరలోనే, అతి త్వరలోనే మీ అందరికీ నేనేం చేస్తానంటే బహుభుజులు ఒకనాడు లైవ్ క్లాస్ తీసుకొని బహుభుజులు టోటల్గా 2 hours 1.5 అవర్లో టోటల్గా బహుభుజి గురించి మొత్తం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కుంభాకార బహుభుజి, పుటాకార బహుభుజి ఉంటుంది. అందులో పుటాకార బహుభుజి అంటే ఏంటి, కుంభాకార బహుభుజి అంటే ఏంటిదో క్లియర్గా మీకు అందరికీ ఈ వీడియోలో నేను అందుబాటులో అతి త్వరలోనే మీకు నేను వీడియో లైవ్లో తీసుకోవడానికి ట్రై చేస్తాను. మిత్రులారా, ఇది మనకు గుర్తుంచుకోవాల్సింది. ఈ మూడు టాపిక్లు మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి సంఖ్యా వ్యవస్థ, 2 అంకగణితం, 3 క్షేత్రమితి. ఎందుకు ఈ మూడే ఇంపార్టెంట్ అంటే మీరు క్యాజువల్గా ఏ టెక్స్ట్ బుక్ తీసి చూసినా కూడా మనకు 3rd class to 8th class వరకు ఎక్కువగా ఉండే సిలబస్ ఏంటిదంటే ఈ సంఖ్యా వ్యవస్థ, అంకగణితం, క్షేత్రమితి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా వీటి మీద ప్రాబ్లమ్స్ అడగడం, ఎక్కువగా ప్రాబ్లమ్స్ అడగడము. మరి అదే విధంగా గమనించినట్లయితే మరి ఇవి కూడా కొద్దిగా ఇంపార్టెంట్ అండి. 2 నుండి 3 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. 2 నుండి 3 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ఒక ప్రశ్న అడగడం జరుగుతుంది. ఏంటిది? సాంఖ్యాక శాస్త్రం చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా చిన్న టాపిక్ అండి. ఇది కూడా 100% నేను మీకు 2 లేదా ఒక్క వీడియోలోనే మీకు సాంఖ్యాక శాస్త్రము నుంచి ఒక్క బిట్టు మిస్ కాకుండా ఖచ్చితంగా మీ అందరికీ లైవ్ క్లాస్ are యాప్లోనైనా అప్లోడ్ చేస్తాను. వీలైనంత వరకు మీరు ఖచ్చితంగా ఈ టాపిక్ని తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ అదే విధంగా మీరు గమనించినట్లయితే మీరు ఒకటి గమనించుకోండి. ఇక్కడ చూడండి, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే రాయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా యూట్యూబ్ కామెంట్ రాయడానికి ట్రై చేయండి. రైట్. మరి ఇది మనకు మ్యాథ్స్లో ఎక్కువ మార్కులు రావడానికి, మరి తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు రావాలంటే మీరు ఫోకస్ చేయవలసిన టాపిక్స్ ఇవి అండి. ఖచ్చితంగా మీరు ఇది మీరు ప్రణాళికంగా వేసుకొని ప్రాక్టీస్ చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. 100% సక్సెస్ అవుతారు. మీరు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ రాయండి. మీకు ఏ టాపిక్ కావాలనో లైవ్ క్లాసు యాప్లో కూడా మీకు అందుబాటులో పెడతాను. అన్ని లైవ్ అంటే లైవ్ తీసుకోలేను, కొన్ని యాప్లో పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు ఏం టాపిక్లు నీడ్ ఉన్నాయో అవి రాయండి. ఖచ్చితంగా నేను మీకోసం అవి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. 100% లైవ్ క్లాసు ఎవ్రీడే లైవ్ తీసుకోవడానికి 99% హోప్స్ పెట్టుకోండి. 99% మీకు టెట్లో మంచి మార్కులు తెప్పియడానికి నా వంతుగా మీకు నేను హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ కావద్దు. నెక్స్ట్ అదేవిధంగా ఒకవేళ మీరు హైదరాబాదులో ఉన్నట్లయితే మాత్రం మనకు 1వ తారీఖు 5వ నెల 2024న పంచ పరీక్షల ప్రణాళిక కోలాహలం జరుగుతుంది. ఆ రోజు 1వ పరీక్ష ఉంటుంది. నెక్స్ట్ డే నెక్స్ట్ మళ్ళీ 3వ తారీఖు 5వ నెల 2024, నెక్స్ట్ వన్ వచ్చేసి 6వ తారీఖు, నెక్స్ట్ వన్ వచ్చేసి 9వ తారీఖు, నెక్స్ట్ వన్ వచ్చేసి 1 3 5 5 7 9, 9 నాడు మొత్తం పరీక్షలు క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఈ 5 ప్రశ్నలు, ఈ 5 పేపర్లు, ప్రతి పేపర్ వన్ ప్రతి పేపర్ కూడా 150 మార్క్స్కి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. మరి ఈ ఎగ్జామ్ కూడా 8 AM to 10:30 AM వరకు ఎగ్జామ్ ఉంటుంది. 2.5 అవర్స్లో ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి మీ మిత్రులు ఎవరున్నా కూడా మరి మన దిల్సుఖ్ నగర్ సన్ రైజ్ అకాడమీ హైదరాబాద్కి వచ్చి ఖచ్చితంగా ఈ 5 పంచపరుష ప్రణాళికలు, ఈ పంచపరుష కోలాహలం ఎగ్జామ్లో పాల్గొని మీ యొక్క నాలెడ్జ్ని ఏ విధంగా ఉంది, ఇంకా ఏం టాపిక్లలో చదవాలి అనేది ఒక్కసారి మీరు ప్రణాళిక వేసుకోండి. చాలామందికి మన ఇన్స్టిట్యూట్ పేరు తెలవని వాళ్ళు ఉంటారు, కొంచెం తెలియపరచండి. ఎందుకంటే ఇస్తున్నారా నిజమేనా అని కూడా అడగడం జరుగుతుంది. 100% ఎగ్జామ్ ఉంటుంది. 100% OMR sheet, government OMR sheet లాగా తీసుకొని అదే పేపర్ మీద మనం ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు గుర్తుంచుకోండి. డైలీ లైవ్ క్లాసు ఉంటాయి సార్, ఏ టైంకి చూస్తాము చెప్తారు? ఓకే మమతా గారు, ఖచ్చితంగా 7:30 అట్లా తీసుకుంటాను మేడం. పొద్దున్నాక నేను కాలేజీ పోయి రావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా 7:30 or 8 o'clock మీకు అవైలబుల్ ఉన్న టైం అదే కదా. కాబట్టి ఖచ్చితంగా 7:30 to 8 మధ్యన, 8 or 8, 8కి స్టార్ట్ అవుతుంది. 99% 8 to 9 తీసుకుంటాను live class daily. 8 to 9 live class ఉంటుంది డైలీ ఫిక్స్గా అండి. ఇదిగా 8 to live 8 AM, 8 PM to 9 PM వరకు 1 అవరు లైవ్ క్లాస్ తీసుకోవడం జరుగుతుంది. 100% మమత లైవ్ క్లాస్లో మరి live class 8 AM, 8 PM to 9 PM వరకు లైవ్ క్లాస్ తీసుకుంటాను. మీరు మీ మిత్రులకు కూడా తెలియపరచండి మమత, ఖచ్చితంగా చెప్పండి. ఓకేనా? ఇంకా ఎనీ డౌట్స్ కామెంట్ రాయండి. మీరు ఏదైతే రాస్తారో నేను దాన్ని, మీరు రాస్తేనే కదా నాకు తెలిసేది, మీరు రాస్తే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మీతో నేను మీ ముందుకు రావడానికి, లైవ్ రావడానికి కారణం కూడా అదే. మీకు ఏ అయితే నీడ్ ఉన్నాయో ఆ టాపిక్ల పేర్లు రాయండి. నేను ఆ టాపిక్ల పేర్లు రాస్తే నేను ఖచ్చితంగా లైవ్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఎనీవన్ ఇంకా ఎనీ డౌట్స్? ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు ప్రిపేర్ కావాల్సింది మాత్రం చెప్తున్నా మిత్రులారా. ఖచ్చితంగా my dear students, సంఖ్యా వ్యవస్థ, అంకగణితం, క్షేత్రమితి ఈ 3 టాపిక్లు మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి. దాదాపుగా 15 నుంచి 18 ప్రశ్నలు రావడం జరుగుతుంది. అతి ఈజీగా ఉండే ప్రశ్నలు ఇవి, అతి ఈజీగా వస్తాయి. కాబట్టి గుర్తుంచుకోండి. అది ఈజీగా ఒక ప్రణాళిక ప్రకారంగా వేసుకొని ఒక ప్రణాళిక ప్రకారంగా చదవడానికి ట్రై చేయండి. ఓకేనా? Right, thank you, all the best. Next tomorrow క్లాస్లో I will meet.